కృతయుతో ధ్యాయతో విష్ణుం త్రేతాయం యజతోమకం ద్వాపరే పరిచర్యాయం కలౌ తద్ హరికీర్తనం. మనం ఉండేది ఇప్పుడు కలియుగంలో. ప్రతి యుగంలో ఒక యుగ ధర్మం ఉంటుంది. కృతయుతో ధ్యాయతో విష్ణుం, కృతయుగంలో భగవంతుని విష్ణుని ధ్యానించడం. త్రేతాయం యజతోమకం, త్రేతాయుగంలో యజ్ఞాలు హోమాలు. ద్వాపరే పరిచర్యాయం, ద్వాపరయుగంలో పరిచర్య. కలౌ తద్ హరికీర్తనం, కలియుగంలో హరికీర్తనం, భగవంతుని యొక్క నామ సంకీర్తన చేయడం యుగధర్మం. ఆ యుగధర్మాన్ని మనం ఆచరించినట్లయితే మనం ఎంతో ఆనందంగా ఉంటాం. దీనికి సంబంధించి పురాణాల్లో ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు ఉన్నాయి. ఒక లీల వచ్చి మీకు ఈరోజు రెండు కథలు చెప్తాను. రెండు లీలలు, Ajaamiludu ఉంది, జగాయి మదాయిది. ఈ రెండు లీలలు చాలా ముఖ్యమైనటువంటి లీలలు ఇవి. భగవంతుని యొక్క నామ సంకీర్తన యొక్క శక్తివంతమైన శక్తిని మనకు తెలియజేసేటువంటి లీలలు ఇవి. ఈ కన్యాకుబ్జ అనేటువంటి ఒక పట్టణంలో, ఇప్పుడు ప్రస్తుతం కాన్పూర్ అంటారు దాన్ని, కన్యాకుబ్జ అనేవాళ్ళు ఇంతకుముందు. ఒక బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయన పేరు అజామిళ. అతను ఎంతో చక్కగా తల్లిదండ్రుల దగ్గర పెంపబడినాడు. తండ్రి సద్బ్రాహ్మణుడు. ఆయన ఈ బ్రాహ్మణ సంబంధించినటువంటి ఈ విషయాలంతా కూడా ఎంతో చక్కగా కుమారుడికి నేర్పించారు. ఇంతకుముందు కాలంలో తల్లిదండ్రులే గురువులు అనమాట. మనకి మొదటి గురువులు ఎవరు? తల్లిదండ్రులే పిల్లలకి ఈ భక్తికి సంబంధించి ఆచార వ్యవహారాల గురించి నేర్పించేవాళ్ళు అనమాట. అయితే అతను వివాహమైంది. ఒకరోజు ఏమైంది, అడవికి వెళ్ళాడు కుశాగ్రం తీసుకొచ్చేయడానికి, పూజ చేయడానికి కుశ తీసుకొచ్చేయడానికి. అక్కడ ఒక వేశ్యను చూశాడనమాట. చూడంగానే ఆకర్షితులైనాడు. ఆకర్షితులయ్యి ఆమెను వివాహం చేసుకోవాలని చెప్పి అనుకున్నాడు. ఇక్కడ శాస్త్రం చెప్పడం జరిగింది, మనం ఎవరి సాంగత్యం చేస్తున్నాము అనేది చాలా ముఖ్యం. ఎవరి సాంగత్యంలో మనం ఉన్నామని. Ajaamiludu చిన్నప్పుడు తల్లిదండ్రుల సాంగత్యంలో ఉన్నాడు, అన్ని మంచి ఆచార వ్యవహారాలు నేర్చుకున్నాడు. తర్వాత ఏమైంది, కొంతకాలానికి ఈ వేశ్య సాంగత్యం వచ్చింది. వేశ్య వివాహం చేసుకున్నాడు. వేశ్య వివాహం చేసుకోవడం వల్ల అన్ని చెడు అలవాట్లు వచ్చేసాయి. మద్యపానాన్ని సేవించడము, దొంగతనం చేయడము, అన్ని పాడు అలవాట్లు వచ్చేసాయి. మొత్తం తన యొక్క సాంప్రదాయాన్ని అంతా కూడా మర్చిపోయాడనమాట. అయితే చిన్నప్పుడు తల్లిదండ్రుల దగ్గర నుంచి కొన్ని సంస్కారాలు నేర్చుకున్నాడు కాబట్టి ఈ వేశ్య కూడా సంతానం వచ్చింది. చిన్న కొడుకు, చిన్న పిల్లవాడు, అతనికి ఏం చేశాడంటే నారాయణ అని పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడు?
తల్లిదండ్రుల దగ్గర నేర్చుకున్నటువంటి సంస్కారాల వల్ల వేశ్యను వివాహం చేసుకున్నా కానీ కొడుకు పేరు ఏం పేరు పెట్టాడు? ఇతను ఏం చేస్తున్నాడు? Ajaamiludu కొడుకును పిలుస్తున్నాడు నారాయణ అని. అయితే ఆ పేరు ఎవరిది? నారాయణుది, దేవదేవుంది. అతను అనుకోకుండానే తెలియకుండానే భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనకి ఔషధం అనేది తెలిసి తీసుకున్నా తెలియక తీసుకున్నా దాని ప్రభావం మన మీద చిన్నపిల్ల వాళ్ళకి తెలియదు. మాత్రలు ఇస్తారు తల్లిదండ్రులు, కొన్నిసార్లు అరటి పండ్లు పెట్టి ఇచ్చేస్తారు అనమాట. వాళ్ళు అరటి పండు చెప్పి తినేస్తారు. అయితే తెలిసి తిన్నా తెలియక తిన్నా కానీ మాత్ర ఏం చేస్తుంది దాని పని అది. మామూలు టానిక్ ఇస్తారు డాక్టరు, తీగా ఉంటుంది తాగేదానికి, బట్ దాంట్లో ఏముంటుంది? మెడిసిన్ ఉంటుంది. మనకు తెలియకపోయినా కానీ ఆ మెడిసిన్ ఏం చేస్తుంది మన మీద ప్రభావము. అట్లా Ajaamiludu కొడుకుని పిలుస్తున్నాడు. అయితే ఎవరిని పిలుస్తున్నాడు అతను? నారాయణుని పిలుస్తున్నాడు, భగవంతుని పిలుస్తున్నాడు. అట్లా అతనికి నారాయణ రా అని పిలిచేవాడు కొడుకుని, నారాయణ నీళ్ళు తీసుకోరా అని పిలిచేవాడు. ఎప్పుడు కొడుకుని స్మరిస్తున్నాడు. అయితే పేరు ఎవరి పేరు పిలుస్తున్నాడు? అతని కర్మలంతా పోయినాయన్నమాట. అతను చేసిన పాపం అంతా ఏమైపోయింది? పరిహారం. చూడండి, అందుకే మన తల్లిదండ్రులు మనకు భగవంతుని పేర్లు పెడతారనమాట. భగవంతుని యొక్క పేర్లు పెడతారు. ఎందుకంటే ఆ విధంగా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తారని చెప్పి. ఈ Ajaamiludu వృద్ధుడైపోయాడు, ముసలుడైపోయాడు. ఇక్కడ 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 ఉందన్నమాట పని. మనం జీవితాంతం కొంతమంది ఏం చేస్తారంటే భయంకరమైన పాపాలు చేస్తారు, వాళ్ళకి తెలియదు మరణ సమయం ఉంది అని చెప్పి వాళ్ళకి తెలియదు. ఈ మరణ సమయం ఆసన్నమైంది అజామిలుడికి, ఇంక చనిపోయేటువంటి పరిస్థితి, బెడ్ మీద పడిపోయినాడు. శరీరం ఏం పనిచేయడం లేదు, కాళ్ళు పనిచేయడం లేదు, కళ్ళు పనిచేయడం లేదు, చెవులు పనిచేయడం లేదు, మొత్తం చీకటి అయిపోయింది ఒకసారిగా. అతని ఎదురుగా ముగ్గురు వస్తున్నారంట, భయంకరంగా ఉన్నారంట వాళ్ళు. వాళ్ళ కళ్ళు ఎర్రగా ఉన్నాయంట, వాళ్ళ వెంట్రుకలు రాగి మాదిరి ఉన్నాయంట, రాగి రాగి ఉంటుంది, రాగి రాగి. చాలా కోపంతో ఉన్నారు, వాళ్ళకి చాలా భయంకరంగా ఉన్నారు. ముగ్గురు ఉన్నారు వాళ్ళు, నల్లగా ఉన్నారు, కళ్ళు ఎరుపుగా ఉన్నాయి, రాగి వర్ణంలో వెంట్రుకలు ఉన్నాయి, వాళ్ళ చేతుల్లో తాళ్ళు ఉన్నాయి. వాళ్ళు చూసి అతను అర్థమైపోయింది వీళ్ళు యమదూతలు అని. ఏమి వాళ్ళు ముగ్గురు వచ్చారంట. ఎందుకంటే మనస వాచ కర్మన, మనం పని మన కర్మల్ని పాపాల్ని మూడు రకాలుగా చేస్తామంట. మనసు ద్వారా, వాక్కు ద్వారా, చేతల ద్వారా పాపం చేస్తాం. కాబట్టి మరణ సమయంలో ముగ్గురు యమదూతలు వస్తారంట పాపికి.
పాపం చేసే వాళ్ళకి. వీళ్ళు రాగానే Ajaamiludu భయపడిపోయాడు, వీళ్ళు వస్తున్నారు, నన్ను పట్టుకుంటాడు వీడు, వదలరు వీళ్ళు అని చెప్పి తన కొడుకుని పిలిచాడనమాట. కొడుకు ఆడుకుంటున్నాడు పక్కన. కొడుకుని ఏం చేశాడు, ఆ భయంతో నారాయణ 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 అని చెప్పి కొడుకుని పిలిచాడు. అయితే చనిపోయేటప్పుడు అతను ఎవరి పేరుని స్మరిస్తున్నాడు? నారాయణ. పిలిచిందేమో కొడుకుని, అయితే స్మరించింది ఆ పేరు ఎవరిది? శాస్త్రం ఏం చెప్తుంది? అంత్యకాలై నారాయణ స్మృతి. అంత్యకాలంలో భగవంతుని నారాయణని స్మరిస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రము. ఈ Ajaamiludu ఏం చేశాడు? కొడుకుని పిలిచాడు, నారాయణ పేరు పెట్టాడు కాబట్టి అతను అన్ని పాపాలు తొలగిపోయాయి. వీళ్ళు యమదూతలు ఏం చేశారు? యమపాశాన్ని వేశారు లాక్కొని వెళ్ళడానికి, ఆ శరీరంలో నుంచి ఆత్మను తీయడానికి. అదే సమయంలో ఏమైంది? యమదూతలు వచ్చినప్పుడు చీకటి అలుముకునుంది. ఎప్పుడైతే ఇతను నారాయణ నామాన్ని జపించాడో నలుగురు విష్ణుదూతలు వచ్చారంట అక్కడికి. వాళ్ళు చాలా తేజోవంతంగా ఉన్నారంట. వాళ్ళు శంకు చక్ర గదా పద్మాలతో నారాయణ లాంటి రూపాన్ని కలిగి ఎంతో తేజస్సుతో చూడడానికి కూడా ఎంతో అద్భుతంగా ఉన్నారంట నలుగురు విష్ణుదూతలు. వాళ్ళు రాగానే అక్కడికి ఏం చేశారంటే ఈ యమదూతలు విసిరినటువంటి యమపాసాన్ని కత్తిరించేశారు. వాళ్ళు కట్టేశారు, కత్తితో నరికేశారు. నరికేసి యమదూతలు చెప్తున్నారు, Ajaamiludu తాకద్దండి మీరు, ఇతను చాలా ధర్మాత్ముడు పుణ్యాత్ముడు అని చెప్తారు. వీళ్ళకి అర్థం కాల. ఎవరికి? యమదూతలకి. యమధర్మరాజు ఏమో వీడిని తీసుకురమ్మన్నాడు, వీడి పాపి అని చెప్పి యమధర్మరాజు చెప్పాడు. వీళ్ళేమో నలుగురు వచ్చి వాళ్ళకి తెలియదు ఎవరని, ఈ యమదూతలకి వీళ్ళు ఎవరని తెలియదు. యమదూతలు ఎవరవుతారంటే, యమదూతలు పోస్టు ఎట్లొస్తుందంటే, ఎక్కువ కాలం నరకలోకంలో బాగా దుఃఖపడి వాళ్ళ కుటుంబంలో నరకలోకం నుంచి తీసేదానికి బయటేసేదానికి ఎవరు పుత్రుడు ఉండడు, ధర్మాత్ముడే ఉండడు వాళ్ళ కుటుంబంలో, అందరూ పాపాత్ములే అనమాట. అటువంటి వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు నరకలోకంలో కుమిలి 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 దుఃఖాలను అనుభవించిన తర్వాత యమధర్మరాజు ఏం చేస్తారంటే వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళని యమదూతలుగా పెట్టేస్తారంట. మంచి ఎక్స్పీరియన్స్ కదా వాళ్ళకి. వాళ్ళకి విష్ణుదూతల గురించి, వేదాల గురించి వాళ్ళకేమీ తెలియదు. మొదటిసారి చూశారు వీళ్ళు కూడా యమదూతలు. ఎవరిని? విష్ణుదూతల్ని. చూడంగానే ఆశ్చర్యపోయి వాళ్ళకు కూడా తెలిసిపోయింది, వీళ్ళతో కానీ మనం కానీ తగువ పెట్టుకుంటే మనం బతకమని చెప్పి యమదూతలకి వాళ్ళు సరెండర్ అయిపోయారనమాట. వీళ్ళు చెప్పారనమాట యమదూతలు, చూడండి మీరేమో దేవపురుషులు ఉన్నారు, వీడు భయంకరమైన పాపి, వీని పాపాలకి సాక్ష్యం మా దగ్గర ఉంది. సూర్యుడు సాక్షి, చంద్రుడు సాక్షి, దిక్కులు సాక్షి, గాలి సాక్షి, అగ్ని సాక్షి, పగులు సాక్షి, రాత్రి సాక్షి, అన్నిటికంటే మించి పరమాత్మ సాక్షి. ఇన్ని సాక్ష్యాలున్న వీడు చేసిందే పాపానికి మీరెట్లా వీడు పుణ్యాత్ములని చెప్తారు? మనకంత సాక్షులు ఎవరు? నేను చెప్పిన ఇప్పుడు లిస్టు.
మనం ఎవరు అనుకోకూడదు, మనం పాపాలు చేస్తుంటే మనకు ఎవరికి తెలియదని చెప్పి అనుకోవడానికి అగ్ని, గాలి, తర్వాత సూర్యుడు, చంద్రుడు, పగలు, రేయి, వీటికంతా అధిష్టాన దేవతలు ఉన్నారు. వీళ్ళంతా మన పనులు చూస్తూ ఉంటారు అనమాట. అగ్రసంధిని అనేటువంటి ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో మన యొక్క కర్మలంతా లిఖించబడి ఉంటుంది. అక్కడ వీళ్ళు యమదూతలు చెప్పారనమాట, వీడికంతా లిస్ట్ ఉంది, వీంది ఇన్ని పాపాలు చేశాడు. అప్పుడు విష్ణుదూతలు చెప్పారనమాట, చూడండి ఓ యమదూతలరా, ఎప్పుడైతే అంతకాలంలో నారాయణ యొక్క నామాన్ని జపిస్తాడో అతని పాపాలంతా కూడా నివృత్తి చేయబడతాయి. పర్వతం లాంటి పాపాలైనా కానీ కాలి బూడిదైపోతాయని చెప్పాను. వీళ్ళకి ఏం అర్థం కాదు. చెప్పేశారనమాట యమదూతలు, విష్ణుదూతలు, వీడు మీ పరిధిలోకి రాడు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పారనమాట. యమదూతలు ఎంత కలత చెందినారంటే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారంటే వీళ్ళు యమదూతలే బాగా డిస్టర్బ్ అయిపోయినారంట. అరే ఏంటిది, సృష్టిలో ఇంతవరకు యమధర్మరాజు ఆజ్ఞకు భంగం కలగలేదు, ఆయన ఎవరన్నా తీసుకురమ్మంటే వచ్చేయాల్సిందే, మన అడ్డమే. ఈరోజు ఏమైంది, దివ్యమైన పురుషులు వచ్చి ఈ Ajaamiludu భయంకరమైన పాపి, ఇతన్ని తీసుకోబొమ్మంటుంటే వాళ్ళు వచ్చి అడ్డుకున్నారే అని చెప్పి ఏడ్చుకుంటూ వెళ్ళారు వీళ్ళు డిస్టర్బ్ అయిపోయి. ఇప్పుడు యమధర్మరాజు పితృలోకాలకు వెళ్ళారనమాట. యమధర్మరాజు దగ్గరికి వెళ్ళారు, వెళ్ళి ఏడ్చుకుంటూ ఆయన దగ్గరికి పోయారు. యమధర్మరాజు చూశాడనమాట, ఏమైంది మీకు, మీరు ఆనందంగా రావాలి కదా, ఎంత దుఃఖంతో వస్తున్నారంటే, ఓ ధర్మరాజా, ఈ సృష్టిలో ఏమన్నా ఇద్దరు నియంతలు ఉన్నారా, రెండు రకాల నియమాలు ఏమన్నా ఉన్నాయా? మాకు తెలుసు నువ్వే అన్నిటికీ అధిపతివి, నీ నియమ నిబంధనల ప్రకారమే ఈ సృష్టి అంతా కూడా నడుస్తూ ఉంది. మీరు చెప్పినట్లే ఈ పాపులంతా మేము తీసుకొని వస్తున్నాం. ఈరోజు Ajaamiludu తీసుకురావడానికి వెళ్ళాము, అతను నారాయణ అని చెప్పి నామాన్ని జపించాడు. అది జపించగానే ఒక దివ్యమైన పురుషులు వచ్చి అతను విడిపించేశారు. వాళ్ళు ఇతను పవిత్రుడని చెప్పి చెప్తున్నారు, మీరేమో అపవిత్రుడని చెప్తున్నారు, ఇక్కడ రెండు రకాల నియమాలు ఉన్నాయా అని చెప్పి ఈ యమదూతలు యమధర్మరాజుని అడిగినారనమాట. యమధర్మరాజు చాలా ఆనందాన్ని చెందాడంట ఆయన. ఎందుకంటే ఈ యమదూతలు ఎప్పుడూ చంపండి, నరకండి, కాల్చండి, వేయించండి అనే పదాలే వాళ్ళ నోట్ల నుంచి. ఈరోజు యమదూతల నోట్ల నుంచి యమధర్మరాజు ఏం పేరు విన్నాడు? నారాయణ విన్నారనమాట. ఆ పేరు వినంగానే యమధర్మరాజు శరీరం అంతా పులకించిపోయిందనమాట.